శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం కనకధార స్తోత్రంలో ఈరోజు ఆరు ఏడు శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఆరో శ్లోకం: బాహ్వంతరే మురజితశ్రిత కౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారిని చూపులే వర్ణిస్తున్నారు. ఆ చూపులను కూడా వర్ణించే విధానం చాలా అద్భుతంగా చెప్తున్నారు. అమ్మవారిని ఏమని పిలుస్తున్నారంటే కమలాలయాయాహ, అమ్మవారు పద్మ నివాసిని, అమ్మ పద్మముల్లో నివసించే ఓ తల్లి అని పిలుస్తున్నారు. మరి పద్మాన్ని ఎందుకు తీసుకున్నారు భగవత్పాదులు అంటే, మనం భగవద్ లలితా సహస్రం చెప్పుకున్నాం చెప్పుకున్నాం మనం. ఆ పద్మం పద్మం వచ్చేసి మనలో ఉండే సహస్రారంలో ఉండే పద్మానికి సంకేతం. అంతేకాకుండా ఈ విశ్వమంతా ఒక పద్మం. ఆ పద్మంలో అమ్మవారు కూర్చో ఉంటారు. పద్మానికి ఏముంటుంది లక్షణం? అది వికసించే శక్తి కలిగి ఉంటుంది, మృదుత్వం కలిగి ఉంటుంది, మెత్తగా ఉంటుంది, మకరందం తేనె ఉంటుంది. అలాగే విశ్వమంతా కూడా మహామాయతో ఉన్నటువంటి ఆ తేనె ఉంది. ఆ తేనెతోనే అందరినీ ఆకర్షిస్తోంది. ఈ విశ్వమంతా సర్వశక్తులు అమ్మవారి శక్తులతో, ఐశ్వర్య శక్తులతో స్థితికారులై లక్ష్మీనారాయణులు ఇద్దరు ఈ సృష్టిని నడుపుతున్నారు. ఆ నడుపుతున్న ఇద్దరు, ఆమె ఎక్కడ కూర్చో ఉంది? ఆమె తన సర్వశక్తులన్నీ కూడా ఈ విశ్వానికి ఇచ్చి నడిపిస్తున్న శక్తి కాబట్టి ఆమె పద్మంలో కూర్చో ఉందని చెప్తారు. అందుకని అంతేకాదు, వాళ్ళు పద్మ చేతులు పద్మంగా ఉన్నాయని, ముఖం పద్మంగా ఉందని అన్ని పద్మాలతోనే పోలుస్తారు. ఎందుకంటే దాంట్లో అంత జ్ఞానశక్తి ఉంది కాబట్టి, సత్ చిత్ స్వరూపం, ఆనంద స్వరూపంగా ఉన్నారు కాబట్టి, ఆ వాళ్ళు ఆనందాన్ని ప్రసాదించేవాళ్ళు కాబట్టి అమ్మవారిని పద్మ నిలయ అని పిలుస్తుంటారు. లక్ష్మీదేవిని ముఖ్యంగా పద్మ నిలయ అని పిలుస్తారు, ఆ పద్మంలోంచి వచ్చింది కాబట్టి అందుకని చెప్తున్నారు. ఆ క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఆమె పద్మంలోంచి ఆ సముద్రంలోంచి వచ్చారు కాబట్టి పద్మ నిలయ అని కూడా చెప్తారు. ఇక్కడ పిలిచి ఇంకా అమ్మవారి చూపులను వర్ణిస్తున్నారు. ఏమని వర్ణిస్తున్నారు? బాహ్వంతరే మురజిత.
మురజిత అంటే మురాసురుడు అనే రాక్షసుని సంహరించిన వాడు ఆ శ్రీ మహావిష్ణువు. ఆయన ఎందుకు సంహరించవలసి వచ్చింది? ఆ మురా అనే రాక్షసుడు విజృంభించి అందరి వాడికి ఒక వరం ఉంది. వాడికి ఏం వరం అంటే, ఎవరినన్నా ఓడించాలి అని అనుకోని వాడు కానీ తాకితే వాళ్ళు ఓడిపోతారు. అందువల్ల అందరినీ జయించగల శక్తి వాడికి ఉంది. ఆ వరం పొందాడు వాడు. దానితో దేవతలందరూ వాడు రాకముందే వెళ్ళిపోయారు. ఎందుకంటే వాడు తాకితే అందరూ ఓడిపోతారు. ఇంకా అటువంటప్పుడు కష్టం కదా. వాడు ఏం చేస్తాడు, అప్పటికి కూడా వాడు ఎవరు యుద్ధం చెప్పేసరికి భూలోకానికి వచ్చి భూలోకంలోని రఘు మహారాజు యజ్ఞం చేస్తుంటే అక్కడికి వస్తాడు. వశిష్ఠుడికి తెలుసు ఆడి యొక్క వరం ఏందో, వర ప్రభావం ఏందో తెలుసు. కాబట్టి వశిష్ఠుడు ఏం చెప్తాడు, అయ్యా మన భూమి మీద ఉండే అందరికీ మరణం ప్రసాదించేవాడు యమధర్మరాజు అయ్యా, నువ్వు అక్కడికి పో అని చెప్తాడు. అప్పుడు యమధర్మరాజు అయిపోతాడు. యమధర్మరాజు వశిష్ఠుడు ఈ మాట చెప్పాడని ఆయన గ్రహించేస్తాడు. ఆయన ఏదో మనకి తప్పించుకోనే మార్గం చెప్పేసినట్టు గ్రహించేసేసి అక్కడికి రాగానే మురాసురుడు ఆ యమధర్మరాజు వచ్చి, నా దగ్గరికి వచ్చావేందయ్యా, నాకు నేను స్వతంత్రంగా ఏం చేసేది ఏం లేదు, ఆ విష్ణుమూర్తి చెప్తే ఆయన ఏం చెప్తే చేసేవాడిని నేను, కాబట్టి నువ్వు ఆ విష్ణుమూర్తిని ఓడిస్తే మంచిది అని చెప్తాడు. ఆ విధంగా రెచ్చగొడతాడు. ఈ లోపల దేవతలంతా పోయి విష్ణుమూర్తి దగ్గర చేరిపోతారు. ఆ స్తోత్రం చేస్తూ, స్వామి ఆ మురాసురుడు వస్తున్నాడు, వాడి బాధ మేము భరించలేకపోతున్నాము, వాడిని ఎట్టైనా సంహరించమని చెప్తారు. అప్పుడు మురాసురుడు అక్కడికి వస్తాడు, విష్ణుమూర్తి దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఆ విష్ణుమూర్తి చూసి, ఏ మురాసురా, నీవు నన్ను చూడంగానే నీ గుండెల్లో దడబుట్టిస్తున్నది, భలే భయపడుతున్నావు అంటాడు అని రెచ్చగొడతాడు. రెచ్చగొట్టినప్పుడు నాకేం భయం లేదు, నేను ఎవ్వరి నుంచి భయపడేవాడిని కాదు, చూడు నా నా యొక్క గుండె ఎంత ధైర్యంగా ఉంది, ఆ గుండె మీద చేయి పెట్టేసుకుంటాడు. అదే సమయం అని చెప్పి వెంటనే సుదర్శన చక్రంతో వాడి తల సంహరించేస్తాడు విష్ణుమూర్తి. ఆ విధంగా ఆ ముర అనే రాక్షసుని సంహరించిన వాడు విష్ణుమూర్తి. మురజిత సిత కౌస్తుభేయ, ఎక్కడ ఉంది ఆ కౌస్తుభమణి? ఆ ఇది కూడా అమ్మవారితో లక్ష్మీదేవితో పాటు ఆ క్షీరసాగర మలంలోంచి వచ్చింది ఆ కౌస్తుభం అనే మణి. ఆ మణిని ఆయన వక్షస్థలం మీద ధరించి ఉన్నారు స్వామి. ధరించి ఉంటే అది అది ఇక్కడ చెప్తున్నారు. ఆ శ్రిత కౌస్తుభేయ అంటే ఆ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలాన్ని ఆశ్రయించుకొని ఉన్నటువంటి ఆ కౌస్తుభమణి. ఆ కౌస్తుభమణి చాలా ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ ఆ ప్రకాశం కన్నా కూడా అమ్మవారి చూపుల ప్రకాశం అద్భుతంగా ఉందట. ఎలా ఉందట?
బాహ్వంతరి, బాహ్వంతరి అంటే ఆ స్వామికి నాలుగు చేతులు ఉంటాయి, బాహువులు. ఆ బాహువుల మధ్యలో ఉండేది వక్షస్థలం. ఆ వక్షస్థల భాగంలో ఉన్నటువంటి ఆ స్వామి యొక్క నల్లని వక్షస్థలం మీద ఆ కౌస్తుభమణి మెరిసిపోతోంది. కానీ ఆ కౌస్తుభమణిని తలదని రకంగా ఆ స్వామి వారి యొక్క వక్షస్థలంలో హారావళీవ హరినీలమయీ విభాతి. అవేవి కటాక్షమాల, అమ్మవారి కడగంటి చూపులు అనేటువంటి చూపుల మాల హారావళి. ఆ చూపుల మాల ఎలా ఉందట? హారావళి అంటే హారముల సమూహము, ఒక్క దండ వేసుకోవడం కాదు, అది అనేక హారాల యొక్క సమూహం అంతా ఉందట. సమూహంలాగా అది కూడా ఎలా ఉందట? హరినీలమయి. హరినీలమయి అంటే ఇంద్రనీలమణంతో చేసినటువంటి ఆ కాంతితో ఉన్నట్టు అమ్మవారి చూపుల యొక్క విభాతి ప్రకాశిస్తోంది. అమ్మవారి ఆ కడగంటి చూపు అనేది ఎలా ఉందంటే ఆయన వక్షస్థలం అంతా ఆవరించేసిందట. ఆవరించి మా బాగా హారాలు వేసుకున్నట్టుగా ఉందట. ఆ హారాలు కూడా ఎలా ఉన్నాయి? హారావళిగా, మనం దీపావళి అన్నట్టుగా దీపముల వరుస అన్నట్టుగా హారముల వరుస, ఆ వరుసలాగా ఆయన యొక్క ఆయన యొక్క వక్షస్థలం అంతా వ్యాపించాయట అమ్మవారి యొక్క చూపులు. అట్లా ఉందట ఆ చూపులు. అది కూడా ఎట్లా ఉన్నాయి? ఇంద్రనీలమణుల కాంతితో మెరిసిపోతున్నాయట ఆ కాంతి. వాడు సహజంగానే కాంతి స్వరూపాలు. అటువంటి కాంతి స్వరూపాల యొక్క కళ్ళలోంచి వచ్చే కాంతి ఎలా ఉంటుంది? ఉద్యద్భాను సహస్రాభ, లలితా సహస్రం చెప్పేశారుగా మనకు. వేల సూర్యుల కాంతి వస్తే అట్లా వస్తుందో అమ్మవారి యొక్క శరీరం అంత కాంతితో వచ్చిందని చెప్పారు. అట్లాంటిది అట్లాంటి కళ్ళలోంచి వచ్చే కాంతి ఇంకెలా ఉంటుంది? ఆ మాల మాలలు వేసేది కాకుండా ఇంకెలా ఉంటుంది? కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద అమ్మవారి చూపులోనే ఒక ఇంద్రనీలమైనటువంటి కాంతులు అంతటా వ్యాపించిపోయినట్టు, ఆహారాలు వేసినట్టుగా ఉందట అక్కడంతా మొత్తం వక్షస్థలం అంతా అలా ప్రకాశిస్తూ ఉందట ఆయన వక్షస్థలం. అటువంటి ఆ తల్లి చూపులు ఇంకా ఎటువంటివట? కామప్రద భగవతోపి, భగవతోపి భగవంతుడైనటువంటి ఆ విష్ణుమూర్తిలో కూడా, అపి అంటే కూడా, ఆ ఆయన ఎటువంటి వాడు? భగవంతుడు, విశ్వానికంతా భగవంతుడు. భగవంతుడు అంటే అర్థమైంది వీర్యము అంటే పరాక్రమం. ఈ విశ్వాన్ని అంతా పరా పరాక్రమంతో పరిపాలించే శక్తి, రక్షించే శక్తి ఆ భగవంతుడికే ఉంది. మళ్ళీ ఐశ్వర్యం, అంతులేని ఐశ్వర్యాన్ని ప్రసాదించగల శక్తి విశ్వానికి అంతటికి ఎవరికి ఉంది? ఆ విష్ణుమూర్తికే ఉంది. మళ్ళీ ఆయన యశస్సు, కీర్తి, ఆయన మించిన కీర్తి ఇంకెవరికి లేదు, ఆయన కీర్తివంతుడు. ఇంకా జ్ఞానం, ఈ విశ్వాన్ని నిర్ విశ్వ నిర్మాణం అనే జ్ఞానము అది అమిత అద్భుతమైన మేధా సంపత్తి, మనకెవరికి అందు ఆ ఊహకు కూడా అందనంత ఆ జ్ఞానం ఉంది ఆ భగవంతుడికి. మళ్ళీ వైరాగ్యం, ఎంత ఉన్నా కూడా తాను చేసిన సృష్టినే తనలో కలిపే కలిపేసుకున్నప్పుడు వైరాగ్యంతో ఉన్నాడు. ఆయనకున్నంత వైరాగ్యం ఎవరికి లేదు. ఇంకా ఆయనకేముంది? శ్రేయస్సు, అందరి యొక్క మేలు గురించి ఆలోచిస్తాడు. ప్రతి జీవి గురించి, విశ్వంలో ఉండే ప్రతి అణువు గురించి ఆలోచించగల శక్తి ఆయనకు ఒక్కడే ఉంది, ఒక్కడికే ఉంది. ఇన్ని శక్తులు ఉన్నటువంటి వాడు, ఇన్ని రకాలుగా భగవంతుడైనటువంటి ఆరు లక్షణాలు కలిగిన వాడు, భగము గలవాడు భగవంతుడు, ఆరు లక్షణములు కలవాడు. ఈ ఆరు లక్షణాలతో ప్రకాశించేటువంటి ఆ పరమాత్మ హృదయస్థానంలో కూర్చున్నటువంటి అమ్మవారు ఏం చేస్తారు? కామప్రద. ఆయనలో కూడా కామాన్ని పుట్టిస్తుంది. పుట్టిస్తుందా? పుట్టించాల్సిన అవసరం లేదు. ఎందువల్ల? భగవంతుడికే ఆయనకేముంటుంది? తనను ఆశ్రయించిన వాళ్ళందరి కోరికలు తీర్చాలనుకుంటాడు. అది ఆయన చేసే పని. కానీ ఆ కోరికలు ఎలా తీరుస్తాడు? తనలో ఉన్న శక్తి నుంచే. తనకున్న భగవంతుడుగా భగము గలవాడు, తనకు అన్ని శక్తులు ఉన్నాయి, తనలోనే ఉన్నాయి. ఆ శక్తులన్నింటినీ కూడా తన హృదయస్థానంలో దయ కరుణతో అందరికీ అనుగ్రహిస్తాడు. ఆ దయా స్వరూపంగా కరుణగా ఎవరు కూర్చో ఉన్నారు? అమ్మవారే హృదయస్థానంలో వక్షస్థలం మీద కూర్చో ఉంది. కాబట్టి ఆ ఇద్దరు ఏం చేస్తున్నారు? ఆ లక్ష్మీనారాయణ స్వరూపం ఇద్దరు ఏం చేస్తున్నారు? విశ్వానికంతా కోరికలు తీరుస్తున్నారు వాడు. కాబట్టి ఆయనలో ఉండి కోరికలు తీర్చే అంత శక్తి, అమ్మవారి శక్తి కదా, శక్తి స్వరూపిణి అమ్మవారు. ఆయన శక్తి ఏంది? ఐశ్వర్య శక్తి. ఐశ్వర్య శక్తిగా ఆయనలో కూర్చొని అందరికీ ఆ ఏ కోరికలు కావాలంటే ఆ కోరికలు తీర్చే శక్తిగా ఉంది అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారి చూపులు ఏం చేస్తున్నాయి? కటాక్షమాల, ఆ కడగంటి చూపు ఏం చేస్తుంది? ఆ వరాల జల్లులు కురిపిస్తుంది ఆయనలో నుంచి. ఆయనలో తనలో ఉన్న ఆ సంపద శక్తితోనే అందరికీ ఐశ్వర్యాలు, అన్ని కోరికలు తీరుస్తున్నాడు ఆ యొక్క భగవంతుడు. అటువంటి ఆయన కళ్యాణమావహతు మే కమలాలయాయ, కళ్యాణమావహతు, అటువంటి ఆ చూపులు, ఆ అమ్మవారి చూపులు, ఎటువంటి చూపులు? ఆ వక్షస్థలంలో కౌస్తుభమణిని మించిపోయిన చూపులు, కౌస్తుభమణి యొక్క కాంతిని మించిపోయిన చూపులు, ఆయన వక్షస్థలం అంతా హారాలుగా ఇంద్రనీలమణితో చేయబడిన హారాలు వేయబడినట్టుగా ఉన్నటువంటి చూపులు, ఆ కడగంటి చూపులే ఆయన ఆయనలో అందరికీ కోరికలు తీర్చే శక్తి ఇచ్చే చూపులు. అటువంటి చూపులు అమ్మా నా ఎందు కూడా ప్రసరింప చెయ్యి, మా ఎందు కూడా, మే నా ఎందు ఆ ప్రసరింపజేసి ఏం చేయాలంట? ఆ పాపం ఈ పేద బ్రాహ్మణ్ నాకు వచ్చి ఆమెకేమి పూర్వజన్మ పుణ్యం లేదు, ఆ దరిద్రంతో ఉంది ఆమె. కానీ అమ్మ నీ చూపులు ఎటువంటివి? ఎంతో మంది భక్తుల కోరికలు ఆ భగవంతుడు తలుచుకోగానే ఆయనలోంచి శక్తిగా చూపులు ప్రసరింపజేస్తూ అనుగ్రహిస్తున్న చూపులవి. అటువంటి చూపుల తల్లివి, ఆ చూపులే ఈ బీద బ్రాహ్మణుని మీద కూడా బ్రాహ్మణి మీద కూడా ప్రసరింపజేసి ఆమెను కూడా అనుగ్రహించి కరుణించవమ్మా అని చెప్పి కళ్యాణమావహతు, కళ్యాణం అనేక శుభాలు కలిగించాలని చెప్పి ప్రార్థిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు అమ్మవారిని. మరి తర్వాత ఏడవ శ్లోకం. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ ప్రభావాత్ మాంగళ్య భాజి మధుమాధిని మన్మధేన మయ్యాత్పతర్ధిహం అంధరమీక్షణార్థం మందాల సంచ మకరాలయ కన్యకాయాః. ఇంకా ఈ శ్లోకానికి వచ్చేసరికి అమ్మవారిని మకరాలయ కన్యకాయాః అని చెప్తున్నాడు. మకరం అంటే మొసలి. మొసళ్ళు క్రూరమైనటువంటి ఆ జలరాశిలో ఉండేటువంటి జీవులు. అవంతా ఎలా ఉంటాయి? క్రూరంగా ఉంటాయి, పెద్ద పెద్ద తిమింగలాలు ఉంటాయి. మొసళ్ళు గురించి చెప్తున్నాడు, కానీ మిగతా జీవులు అన్నీ ఉంటాయి అక్కడ. ఆ సముద్రం అన్నిటికీ నిలయమైంది. అటువంటి సముద్రుడు ఎంత అదృష్టం చేసుకున్నాడు? ఆ క్షీరసాగర మథనం చేసినప్పుడు దాంట్లోంచి ఆమె వచ్చింది ఆ లక్ష్మీదేవి. వచ్చి రావడం వల్ల ఏమైపోయింది? అమ్మవారు రావడం వల్ల ఆ సముద్రుడికి అదృష్టం పట్టింది. ఆయనకే కూతురుగా వచ్చేసింది ఆమె. కూతురుగా వచ్చింది కాబట్టి ముందు వచ్చి రాగానే ఆమె అమ్మా నా పొట్టలు నా గర్భంలోంచి వచ్చావు తల్లి, నేను సన్మానం చేశాడు బయటికి రాగానే. అంటే అంత భాగ్యం నాకు కలిగిందని ఆనందపడ్డాడు సముద్రుడు. కాబట్టి మకరాలయ కన్యకాయాహ. అంతేకాక సముద్రం ఎటువంటిది? రత్నగర్భ. దాంట్లో అనేకమైన సంపదలు ఉంటాయి. మత్స్య సంపద దగ్గర నుంచి రత్నాలు ముత్యాలు ఎన్నో ఉంటాయి. ఆ సంపదలకంతా నిలయమైంది సముద్రం. అటువంటి సముద్రం నుంచి అమ్మవారు వచ్చారు. అంటే ఆ సముద్రానికి ఎవరు మూలం? అమ్మవారే. కాబట్టి అందుకు చెప్తున్నాడు మకరాలయ కన్యకాయాహ. అటువంటి ఓ తల్లి. ఇంకా ఎలాంటిది ఆ అయ్యవారిని నేను చెప్తున్నాడు ఇక్కడ మధుమాధిని. మధు అనే రాక్షసుని సంహరించిన వాడు ఆ విష్ణుమూర్తి. ఇక్కడ అమ్మ అయ్యవారిని ఆ పేరు చెప్తున్నాడు. ముందాంట్లో మురజిత అని చెప్పినట్టుగా ఇక్కడ మధుమాధిని. ముర ఈ మధు అనే రాక్షసుడు మధుకైటభులు వాళ్ళు మన దుర్గా సప్తశతిలో కానీ దేవి భాగవతంలో కానీ వీళ్ళు వస్తారు. మనకు ఆ విష్ణుమూర్తి యొక్క ఆ చెవుల్లోంచి గుమిళ్ళలోంచి వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరు మధుకైటభులు. ఆ రాక్షసులు ఇద్దరు రాగానే వాళ్లకు బాగా పుట్టడమే మంచి పరాక్రమంతో పుట్టారు. వాళ్ళు వెంటనే వాళ్ళకి ఎవరు కనిపించారంటే అంతా జలమయంగా ఉంది అప్పుడు.
అప్పుడే సృష్టి ఇంకా మొదలు కాలేదు. అప్పుడు ఆ సమయంలో వాళ్ళు వచ్చి వాళ్ళకి కనిపించిన వాడు బ్రహ్మదేవుడు. వెంటనే బ్రహ్మదేవుడి మీదకి పోతారు. పోయినప్పుడు ఆయన, అయ్యో నేను ఎవరో వీళ్ళు నాకు తెలియదు, నేనేదో కూర్చొని తపస్సు చేయమని తపస్సు చేస్తుంటే వీళ్ళు వచ్చి నా మీద పడుతున్నారని చెప్పి ఆయన అప్పుడు తన మూలం ఎక్కడుందో చూద్దామని చెప్పి తాను కూర్చున్న పద్మంలోంచి కిందకు దిగుతాడు. ఆ తామర తూళ్ళలోంచి దిగితే పోతే పోతే విష్ణుమూర్తి ఉంటాడు. ఆ విష్ణుమూర్తి పవళించి ఉంటాడు శేషపాన్పు మీద, యోగ నిద్రలో ఉంటాడు ఆయన. అప్పుడు ఎంత పిలిచినా ఆయన పలకడు. అప్పుడు ఆయనకు అర్థమైపోతుంది ఆయన యోగ నిద్రలో ఉన్నాడు, ఆ నిద్రా స్వరూపంగా ఎవరు కూర్చున్నారో అమ్మవారిని చెప్పేసి ఆ అమ్మవారిని స్తోత్రం చేస్తాడు. అప్పుడు అమ్మవారు వెంటనే విష్ణుమూర్తిని మేల్క మేల్కొల్పి అప్పుడు చూస్తే ఆ మధుకైటభులు బాగా మంచి పరాక్రమంతో ఉంటారు. విష్ణుమూర్తి వాళ్ళతో ఐదు వేల సంవత్సరాలు యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసిన తర్వాత ఆ యుద్ధంలో ఎంతకు వగతగదు. అప్పుడు అమ్మవారిని అడుగుతాడు, మా యోగమాయా శక్తిగా ఉన్న అమ్మవారిని అడుగుతాడు, వీళ్ళిద్దరి యొక్క మరణం ఎట్లా అంటే, అప్పుడు వారిద్దరికి అమ్మవారు ఒక మెరుపు తీగలాగా వచ్చి అందమైన స్త్రీ స్వరూపంగా కనిపిస్తుంది, వాళ్ళ మోహం కలిగింపజేస్తుంది. అప్పుడు ఆ మోహంలో ఉన్నప్పుడే విష్ణుమూర్తి ఆ వాళ్ళిద్దరిని అడుగుతాడు, మీ ఇద్దరు చాలా పరాక్రమవంతులు, మిమ్మల్ని మీకేం వరం కావాలో కోరుకోండి నేను ఇస్తానంటాడు. వాళ్ళు అమ్మవారిని చూసిన మోహంలో ఉన్నారు కాబట్టి నువ్వేంది మాకు వరం ఇచ్చేది, మేమే నీకు వరం ఇస్తాము, నీకేం వరం కావాలో అడుగు అంటారు. ఇదే సందర్భం అని చెప్పేసి వెంటనే విష్ణుమూర్తి మీ ఇద్దరు నా చేతిలో మరణించాలని అడుగుతాడు. అప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది, మేము మోహంలో ఉండి ఇట్లా మాయలో పడ్డామని అర్థం అవుతుంది, కానీ మోసపోతున్నామని అర్థం అవుతుంది. వెంటనే ఇద్దరు ఏం చేస్తారు, చుట్టూ చూస్తే అంతటా నీరే ఉంటుంది, నీరు లేని ప్రదేశాన్ని మమ్మల్ని సంహరించమంటారు. ఇంకా విష్ణుమూర్తి విశ్వం విష్ణు విశ్వమంతా వ్యాపించిన వాడు కాబట్టి తన తొడలు పెంచేసేసి అంతా నీ నీరు లేకుండా మొత్తం తన తొడలే పెంచేసి ఇద్దరిని తన తొడల మీద కూర్చోబెట్టి సంహరించేస్తారు. అలా వచ్చిన వాళ్ళు మధుకైటవులు. ఆ మధుకైటవుల్లో మధువు అంటే తేనె. మనకు ఈ సంసారంలో ప్రపంచ విషయాలన్నీ కూడా తేనెలాగా తీయగా ఉంటాయి. ఏందది? నేను అనేది మనకు తీయగా ఉంటుంది, అహంకారం. మనకు నేను నాది అనేవాడు కైటవుడైతే నేను అనేది మనకి ఉండేది. ఈ గుణం మనకు ఉంటుంది. అందువల్ల ఏమవుతుంది, మాయలు ఇరుక్కోపోతాం. ఆ నేను జయిస్తే గాని మనం భగవంతుని చేరుకోలేం, మోక్షాన్ని పొందలేం. మనకు అడ్డు వచ్చేది ఆ నేను అనేది. అదే రమణ మహర్షి మనకు నేను కనుక్కోమని చెప్తాడు. అంతే, మనలో ఉండే శక్తి ఏ విధంగా బయటికి వ్యక్తం అవుతుందో దానికి మూలం నేను అనేది. ఆ నేను అనే దాన్ని మనం సంహరించడం చాలా కష్టం. కానీ నేను సంహరించగలవాడు ఎవరు? ఆ యొక్క విష్ణుమూర్తిని ఆశ్రయిస్తేనే అది సాధ్యం అవుతుంది. అందుకనే మధుమాది నేను చెప్తున్నాను. ఆ విష్ణుమూర్తిలో ఉన్న శక్తి ఎవరు? ఆ లక్ష్మీదేవి.
ఇద్దరు లక్ష్మీనారాయణ తత్వం, ఇద్దరు అభేదం. ఆయన వక్షస్థలం మీద కూర్చొని ఆమె. కాబట్టి ఇద్దరు ఏం చేస్తున్నారు? మాలో ఉండే అహంకార మమకార తొలగించే శక్తి మీకే ఉంది తల్లి. కానీ ఈ బ్రాహ్మణి ఉందే పూర్వజన్మలో నేను అనే అహంకారంతో ఆమె ఎవరికి దాన ధర్మాలు చేయలేదు. అందువల్ల ఇప్పుడు ఈ జన్మలో ఏమైపోయింది? దరిద్రం అనిపిస్తుంది ఆమె. ఆ దరిద్రాన్ని పోగొట్టగల శక్తి ఎవరికి ఉంది? ఆ అమ్మవారికి ఉంది, ఆ అయ్యవారికి ఉంది. అందుకని అయ్యవారిని చెప్ చెప్తున్నాడు. ఇంకా మధుమాధిని ఆ మాంగళ్య భాజీ, మాంగళ్యములకంతా నివాస స్థానమైన వాడు, పాత్రమైన వాడు ఎవరు? ఆ విష్ణుమూర్తి. అటువంటి విష్ణుమూర్తి ఆయన అటువంటి ఆయన హృదయంలో కూడా ఏం జరిగిందట? ప్రాప్తం పదం ప్రథమత కలు యత్ ప్రభావాత్, యత్ ప్రభావాత్ అమ్మవారి యొక్క చూపుల మాల ముందు శ్లోకంలో వేశారు కదా, ఆ చూపుల మాల వల్ల ఆ స్వామి వారిలో ఏం కలిగితే మన్మథ భావం, మన్మధేనా ఆ మన్మథ భావం కలిగిందట. ఆ మన్మధుడు ఆ ప్రాప్తం పొందాడు. ఏం పొందాడు? పదం. ఆ అతని తొలి అడుగు ఆయన హృదయస్థానం మీద పడిందట మన్మధుడికి. అంటే అక్కడ ఏం చెప్తున్నారు? పడి కలు యత్ప్రభావాత్, అమ్మవారి యొక్క చూపుల యొక్క చూపుల వల్ల ఆ మన్మథ భావము ఆ భగవంతుడిలో కలిగింది. భగవంతుడు ఆయన అటువంటి ఆయనలో కూడా కలిగింది. అంటే నిర్వికార స్థితిలో ఉండే పరమాత్మలో కూడా ఆ యొక్క శృంగార భావనలు కలిగే రకంగా, మన్మధుడు అంటే శృంగార భావం అది కలిగిందట. ఆ అది కలగడానికి కారణం ఎవరు? యత్ప్రభావత్, అమ్మవారి యొక్క చూపులు, చూపుల వల్లే కలిగింది అది. ఇంకా ఇంక దేని వల్ల అయ్యవారిలో నిర్వికార స్థితిలో ఉన్న ఆయనలోంచి ఏ వికారం ఎవరు పుట్టించలేరు. అంత అద్భుతమైంది ఆయన యొక్క స్థితి. ఆయన ఎప్పుడు యోగనిద్రలో ఉండేవాడు. అటువంటి ఆయనలో కూడా ఆ మన్మధుడి ప్రవేశించడానికి ఎవరు అవకాశం ఇచ్చారు? అమ్మవారి చూపులు. కాబట్టి అటువంటి చూపులు మయ్యాపతేదిహ మందరమీక్షణార్థం, అమ్మ అటువంటి చూపులు మై నాయందు కూడా అది సంపూర్ణంగా అడగడం లేదమ్మా. ఆ మొత్తం ఆయన వక్షస్థలం మీద మాలలుగా వేసిన ఆ చూపు అంతకుండా అడగల, కాసంత కొద్దిగా, చాలా కొద్దిగా, ఈక్షణార్థం చాలా రవంత నా మీద కూడా ప్రసరింపచేయి ఆ చూపు. అదెలా? మందరం ఈక్షణార్థం, మందర కొద్దిగా, ఈక్షణార్థం ఈక్షణంలో క్షణంలో ఒక సగ భాగం, అర్ధ భాగం అంత. మళ్ళీ మందాల సంచ చాలా తక్కువ, అంత చాలా తక్కువ చూపు, అంత చూపు నేను అడగడం లేదు తల్లి, మా మీద అంతకన్నా చాలా కాసంత చూపు ప్రసరింపచేయి. మకరాలయ కన్యకాయాహ, అటువంటి ఓ తల్లి సంపదలకు నిలయమైన తల్లివి. ఆ సంపదలతో పాటు మన్మధుడి భావాన్ని కూడా ఆ భగవంతుడిలో నిర్వికార స్థితిలో ఉన్న ఆయన మనసులో కూడా ఆ కోరిక పుట్టించిన ఓ తల్లి, అటువంటి తల్లివే నీవు. నీ యొక్క చూపు మా మీద కొంచెం, చాలా కొద్దిగా, ఈక్షణార్ధం అర్ధ భాగమే అడుగుతున్నాను, ప్రసరింప చెయ్యి. అంటే ఎందుకు అడుగుతున్నాడు ఆ విధంగా? నిర్వికార స్థితిలో ఉన్న ఆయనకే మన్మథ భావాన్ని కలిగించావంటే అంటే అసాధ్యమైంది సుసాధ్యమైంది నీకు సాధించేశావు. అలాంటప్పుడు ఇదెంతమ్మా ఈ బ్రాహ్మణికి ఉండే బీదరికాన్ని తొలగించడం ఎంతసేపు, ఈ దరిద్రం పోగొట్టడం ఎంతసేపు తల్లి? ఈ బీద బ్రాహ్మణి మీద దయ చూపించు తల్లి, కరుణ చూపించు. అందులో ఎంత అడుగుతున్నాను, కాసంత, చాలా కొద్దిగా అడుగుతున్నాను. ఆ ఒక్కరవన్న చూపన్న ప్రసరింపచేసి ఈ యొక్క బ్రాహ్మణ్ణి ఉద్ధరించవమ్మా అని చెప్పి ప్రార్థిస్తున్నారు ఆది శంకరాచార్యులు. ఈ విధంగా మనం ఈరోజు కనకధార స్తోత్రంలో ఆరు ఏడు శ్లోకాల్లో భగవత్పాదులు అమ్మవారి చూపుల గురించి వర్ణిస్తూ ఆ చూపులను ఆ బీద బ్రాహ్మణి మీద ప్రసరింపజేయమని చెప్పి అర్థిస్తున్న విషయాన్ని మనం ఇక్కడ చూసాం. ఈరోజు ఆరు ఏడు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.